నమస్తే అండి, welcome to our channel. చూడండి, సంతోష్ నిన్న అయితే హాస్పిటల్కి తోలుకొని పోయినాం మేము. చాలా దూరం అండి, మామనార్ నుంచి ఎనభై కిలోమీటర్లు అది. బండి మీద పోయి బండి మీద వచ్చినాము. సంతోష్ అయితే నిన్న బాగా అలసిపోయిండు, వచ్చినప్పుడే వాంతింగ్ చేసుకున్నాడు. ఎండ కూడా బాగా ఉంది కదా, నాకు కూడా ఈరోజు మొత్తం నీరసంగా ఉంది అసలు. అంత దూరం పోయి వచ్చినాం కదా, అయినా పోయి వచ్చినా సరే మంచిగా అయితే చాలు కదా. చూడండి, నిన్న డాక్టర్ దగ్గరికి పోయినాం మేము. ఆయుర్వేదం డాక్టరు ఆయననే ట్యాబ్లెట్లు తయారు చేసి ఇస్తాడంట. చూడండి, ఇవి పొడి అన్నంలో ఉడకబెట్టి తినిపిమన్నాడు. ఇంకో ట్యాబ్లెట్లు కూడా ఇచ్చిండు, రోజు ఉదయం సాయంత్రం వేయమన్నాడు. ఇంకొకటి ఇది పాలలో కలిపి తాపమన్నాడు. ఈ ఆయిల్ నడుముల నడుములే వేయకుండే కదా ఈయనకు, నడుములకు రుద్దమని చెప్పిండు. చెప్పు, హాయ్ చెప్పు, తెలుసు హాయ్ చెప్పు, చెప్పవా? సంతోష్ ఎందుకంటే సంతోష్ ఇవన్నీ మంచిగా ఉన్నాడు కాబట్టి ఆయన కూడా వీడియోలు చూసినట్టు సార్ కూడా చూసి ఇంత బాగున్నాడు బాబు తోలుకరండి ఒకసారి అని అన్నాడు అన్నట్లు. ఇక వాళ్ళ తప్పు కాదు కదా, ఆయన కనిపించడం అయితే మంచిగా కనిపిస్తాడు కదా. ఆడిపోయినాకనేమో కొంచెం పుట్టుకతో వచ్చింది, చాలా ఈయన ప్రాబ్లం అయితే చాలా ఉంది, కానీ చూడడానికి మాత్రం అంత అనిపించదు. చూడడానికి మంచిగా అనిపిస్తాడు, చేతులు కాళ్ళు ముఖము అన్నీ నార్మల్గా ఉన్నట్లే అనిపిస్తుంది. కొంతమంది అయితే అసలు గుర్తే పట్టరు, మేము చెప్తేనే గుర్తుపడుతారు ఇట్లా ఉన్నాడని కూడా. కాకపోతే మాకే ఇబ్బంది చాలా అవుతుంది, ఎందుకంటే ఇక్కడ నడక ప్రాబ్లం ఉంది, అక్కడ మైండ్ ప్రాబ్లం ఉంది, రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
నిన్న తోలుకపోయినాం కదా మేము ఇద్దరం, మా సార్ నేను ఇద్దరం పోయినాం, కానీ సంతోష్ని పట్టుకుని ఇద్దరికి చేత కాదు, అంతా ఇబ్బంది పెట్టాడు అన్నట్లు. ఈ బస్సు పోదాం అనుకున్నాం కానీ బస్సు నాలుగు బస్సులు ఎక్కి దిగాలంట. ఇక ఎందుకని బైక్ తీసుకొని పోయినాము. ఇక సంతోష్ పట్టుకుని ఇద్దరం సరిపోమన్నట్లు అంత సతాయిస్తాడు. ఇంటికాడ ఉంటాయి చూడండి, ఎట్లనో ఒకలాగా నేను ఆడిపించుకుంటా తినిపించుకుంటా అన్నీ ఒక్కదాన్ని చూసుకుంటా.
అబ్బా!
కానీ పోదామా సరే పో, ఎక్కడికైనా పోతేనే చాలా ఇబ్బంది అవుతుంది, అందుకే భయం అవుతుంది ఎక్కడ పోనీకి కూడా.
అబ్బా! ఆ!
మా సార్ కూడా రెండు మూడు నెలల నుంచి అంటున్నాడు పోదాం పోదాం ఆడికి పోదాం అని, కానీ ఇంకా నాకే భయం అవుతుంది. ఎండలు కూడా చాలా ఉన్నాయి, వద్దు వద్దు అని నేనే ఆపిన. ఇక నిన్న పోయి వచ్చినాము. ఇంతకు ముందే ఒక ఈ వీడియోలు తీసిన స్టార్ట్ చేసిన ఒక నెలకే ఇక్కడ మా సార్కు తెలుసంట. ఆ సారు హాస్పిటల్ నవోదయ హాస్పిటల్లో ఉంటాడు ఆయన. వాళ్ళ ఫ్రెండ్ మళ్ళీ తెలిసిన వాళ్ళు ఎవరో డాక్టర్ అంట, నరాల స్పెషలిస్టు. అయితే ఆయన చెప్పిండంట మా సార్ దగ్గరికి వచ్చి, ఏం కాదు వీడియోలు చూసిండే కదా సార్, బాబు మంచిగా ఉన్నాడు ఒకసారి. నాన్న నాన్న సరే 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 చూడండి ఎట్లా చేస్తాడు చూడండి, ఇట్లా చేస్తాడు, ఉంటుంటేనే అట్లా చేస్తాడు. ఇక ఆ సార్ వచ్చిండంట మా సార్ దగ్గరికి వచ్చి, బాబు ఇంత మంచిగా ఉన్నాడు ఎందుకు నడవాడు, ఇక్కడ డాక్టర్ వస్తాడు శుక్రవారం రోజు స్పెషలిస్టు నరాలకు, తోలుకరా అని చెప్పిండు. తోలుకపోయినాం, రిపోర్ట్లు మొత్తం తీసుకొని పోయినాము. ఆ రిపోర్ట్లు మొత్తం చూసి ఆ సార్ కూడా చెప్పేసిండు, ఇంకా ఇట్లా ఉంది నాకు నయం అయ్యడం కూడా కష్టము అని చెప్పిండు అన్నట్లు. మాకు చెప్పిన సార్ అయితే చూడండి సార్ బాబు మంచిగా ఉన్నాడు కదా, ఏమన్నా మంచిగా అయ్యేటట్లు ఉంటే ఏమైనా ట్యాబ్లెట్లు మందులు ఏమైనా ఉంటే చూడండి అంటే ఇంకా ఆయన రిపోర్ట్లు అన్నీ చూసి మస్తు తిరిగిండ్రు, మస్తు చేసిండ్రు, ఇంకా నయం అవ్వడం కష్టమే అని ఆయన కూడా చెప్పిండు. కాకపోతే వాళ్ళకు కూడా చూడడానికి మంచిగా అనిపిస్తాడు కాబట్టి చెప్తున్నాను అట్లా. మాకు వీడియోలు చూసినాక కూడా చెప్తుండ్రు. ఇంకా సరే అని మేము కూడా పోయి వస్తున్నాము. ఇంకా పోయి వచ్చినా కూడా అట్లా చెప్తుండ్రు. ఆయన కూడా చెప్పిండు, నీవే ఏమైనా ఎక్సర్సైజులు మా నీతోనే మార్పు రావాలమ్మా, మందులు అయితే పని చేయవు, ఎక్కడ తిరగకండి అని చెప్పిండు ఆ సార్ కూడా. సరే అని ఇక మేము తిరగడం కూడా కొంచెం బంద్ చేస్తున్నాము. కాకపోతే ఆయుర్వేదంలో ఇట్లా మందులు ఎక్కువ వాడలేము కాబట్టి ఒకసారి పోయి చూద్దాము అని పోయినాము. పోతే ఆయన కూడా చెప్పిండు, ఒక నెల రోజుల్లో మీకు తెలుస్తుందమ్మా మంచిగా అయ్యేది కాంది, అంటే మీకు కొంచెం అన్నా అర్థమవుతుంది, మంచిగా అవుతుందేమో వాడుదురు, లేకపోతే మీ ఇష్టం అని చెప్పిండు. సరేలే ఒక నెల చూద్దామని మేము కూడా తెచ్చినాం మందులు గిట్లంగా వాడతాం, ఒక నెల రోజులు వాడతాము. ఆయన పది రోజులకు ఒకసారి రమ్మన్నాడు, ఏమో చెప్పిస్తాడంట, చూస్తాం. పది రోజులు అయినాక సంతోష్ మంచిగా కొంచెం మాకు తెలుస్తుంది కదా, పది రోజులకైనా కూడా ట్యాబ్లెట్లు అవన్నీ ఇచ్చిండు కదా. మళ్ళీ ఒకసారి అంటే నెలలో మూడు సార్లు ఇస్తాడంట, ఒక నెల రోజులకు తెలిసిపోతుంది అని చెప్పిండు. ఇంటికి ఇచ్చేటివి వేరే ఉంటాయి, మళ్ళీ ఆయన ఆయన దగ్గర హాస్పిటల్లో ఇస్తాడంట. సరే అని అన్నాము. ఇక మళ్ళా పది రోజులకైతే పోతాము, పోయి ఒక నెల రోజులు వాడి చూస్తాము. వాడి చూసినాక మంచిగా అయ్యేటట్టుంటే వాడతాము, లేకుంటే బంద్ చేస్తాము. ఇంక ఇది ఒక్కసారి ఏం చేస్తామని పోయినాము. సంతోష్కి ఏజ్ కూడా ఎక్కువ అవుతుంది కదా, మాకు కూడా ఎన్ని రోజులు సాధన అవుతుంది, ఇంకా ఆయన పనులు ఆయన చేసుకుంటే బాగుంటుంది కదా అని ఇంకా ఎవరు ఏడ చెప్పినా కూడా మేము ట్రై చేస్తున్నాము, చూపిస్తాము. ఇంకా మా చేతనైనంత వరకు అయితే చూపిస్తాము. ఆయన పనులు ఆయన చేసుకుంటే బాగుంటుంది కదా అట్లని మేమైతే మస్తు ట్రై చేస్తున్నాము, మస్తు చూపిస్తున్నాము, ఆయన సేవ కూడా మస్తు చేస్తున్నాం మేమైతే. ఇప్పుడన్నా కొంచెమన్నా మంచిగా అవుతుంది అని అనుకుంటున్నాం మేమైతే, మంచిగా కావాలని ఆ దేవుణ్ణి మొక్కుంటున్నాము.